హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే కొంచెం కొంచెం మబ్బయి ఉన్నది, కానీ వర్షం అయితే వస్తుందేమో, చాలా మబ్బు అయితే ఉంది ఫ్రెండ్స్. గాలి కూడా వీస్తుంది, వర్షం వస్తుంది అనుకుంటా. చాలా వెదర్ అయితే చాలా కూల్ అయిపోయింది ఒక్కసారిగా. వీళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇగో ఉరుముతాంది, గడగడ గడగడ అంటుంది చూడండి. వీళ్ళకైతే అసలు భయం అయితే లేదు, నాకైతే భయం వేస్తుంది.
చెప్పండి.
వర్షం అయితే ఘోరం వచ్చింది ఫ్రెండ్స్, చాలా వర్షం వచ్చింది. ఒక్క పదిహేను నిమిషాల్లోనే మొత్తం మబ్బు అయిపోయి చాలా వర్షం అయితే వర్షం కురిసింది మొత్తం. ఇక్కడైతే కారింది అనమాట. మా ఇక్కడ ఇక్కడ మొత్తం కారింది. మా ఆయన ఇక్కడ తెచ్చి పెట్టిండు, పైప్ ఫిట్ చేస్తూ ఉండే బయట నుంచి అయితే. ఇక వర్షం వచ్చేసరికి ఆపేసిండ్రు మొత్తం. అక్కడ ఉరిమింది, కోడి పిల్లలు మొత్తుకుంటున్నాయి. అక్కడ కూడా కురిసిందా?
లేదు, ఇక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా వచ్చింది. గీడ ఘోరం వచ్చింది వర్షం. వీళ్ళకి పిల్లలు ఉండేటు వీడ పెట్టి మొత్తుకుంటున్నాయి.
అది ఇక్కడ ఒక్క పది నిమిషాల్లోనే బాగా వచ్చింది. ఇక్కడ కూడా కొంచెం కురిసింది. ఇక బట్టల మీద ఇక్కడ కొన్ని బట్టలు అయితే తీసేసిన, మొత్తం మంచం మీద వేసేసిన. వీళ్ళైతే ఆడుకుంటాను పిచ్చోళ్ళు. ఇక్కడైతే మొత్తం ఉరిసిందని చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఉరిసింది అనమాట. ఇదైతే టబ్బు నిండేసింది. ఒక అరగంట సేపు వర్షం వచ్చింది, కానీ చాలా వర్షం వచ్చింది. అటు నుంచి కూడా చల్లు అనేది కొట్టింది. కోళ్ళకు పాపం ఈరోజు చాలా మొత్తం ఇదైపోయింది చూడండి. ఇగో బయట బురద, బయట మేము వెళ్ళే సందులో కూడా మొత్తం బురద బురద అయిపోయింది. నీళ్ళు మొత్తం నిండినాయి, పైప్ మొత్తం కింద అక్కడే ఉన్నది, పూడ్చిపోయింది. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి పాపం. మొత్తం ఇక్కడ తడి తడిగా అయిపోయింది. ఈరోజు కోళ్ళు కమ్మడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఈ గూళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, వాటిని కిందకి దించి ఇక మంచి ప్లేస్లో కమ్మబడుతుంది. ఎందుకంటే మళ్ళీ వర్షం వస్తే పరేషాన్ అవుతుంది. చూడండి ఇక్కడ ఉరిమింది, ఇగోండి ఇక్కడ ఉరిమింది కదా పాపం. ఇక్కడ మొత్తం ఆ గూడు మొత్తం తడి అయింది. ఇది కాలేదు కానీ ఇదైంది, ఇది తక్కువైంది. ఇక్కడ అక్కడక్కడ ఉరిమింది అనమాట. ఇగో కురిసింది. ఇగో ఉరవడం వల్ల పాపం చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, పొదగడానికి కూర్చున్నాయి. ఇదిగోండి మీకు చూపెడతా, చిన్న పిల్ల ఇక్కడ ముత్తుకుంటుంది, లోపల ఉన్నదేమో. ఇగో వెనుకున్నది చూడండి, ఇగో వెనక తెల్ల పిల్ల ఉన్నది కదా, అటు నుంచి అయితే కోళ్ళు వస్తానే ఉరుక్కుంటా. మా తాత అయితే పిలుస్తాడు. ఇక్కడ మొత్తం నీళ్ళు నిండినాయి, ఇక్కడ మొత్తం ఉరిసిందనమాట. ఇదిగోండి మా చైత్ర పాప చూడండి ఉయ్యాలు ఊపుతాంది. గ్యాస్ దగ్గర కొంచెం ఉరిసిందాము చూద్దాం. ఫస్ట్ అప్పుడు వర్షం వచ్చినప్పుడు అయితే ఉరిసింది, ఇప్పుడైతే కారిందో ఏమో చూడబడుతుంది. లైట్గా లైట్గా అంటే కొంచెం కొంచెం ఉరిసింది ఇక్కడ గ్యాస్ దగ్గర కూడా. కిందేం పడలేదు కానీ చాలా వర్షం వస్తే పడుతుందేమో, ఇప్పుడైతే లైట్గా పడింది. బోలన్నీ తోమటి ఉన్నాయి. వర్షానికి నేను తోమలేదు, పిల్లల్ని పట్టుకొని లోపల కూర్చున్నాను. ఇప్పుడు చూడండి వెదర్ అయితే చాలా కూల్ అయిపోయింది. ఇదిగోండి మొత్తం బురద నిండింది, చూస్తున్నారు కదా, మొత్తం బురద బురద ఉంది. అయ్యో మా కృతిక పాప గ్యాస్ దగ్గర కూడా ఉరిసింది. గ్యాస్ దగ్గర
అరే
కొంచెం పైన బాగా వర్షం వస్తే బాగానే కారుతుంది. ఇగో పైన చూడు, ఇగో బాగా వర్షం వస్తే కారుతుంది. ఏం లేకుండే సామాన్ మంచిగా అయింది.
ఇట్లా ఉరుతున్నా ఇట్లా అదే పట్టుకొచ్చాను.
కృతిక ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు నువ్వు.
అన్నీ చెప్తారు.
బీరు ఎందుకు తీస్తుందేమో, ఇటు చూడు.
కరెంట్ వచ్చేటట్లేదు, తొందరగా వంట చేయి.
ఫస్ట్ బోల్ తోమేసి మిర్చిలు చేస్తావా లేదా?
ఇటు బయట చేయాలన్నా మొత్తం బయట మొత్తం ఉంది, అదే ఉంది
మొత్తం తడి అయింది అక్కడ కూడా.
అక్కడ తడైంది
ఇగో చూడండి ఫ్రెండ్స్, మిర్చిలు చేసే దగ్గర కూడా మొత్తం బురద బురద అయిందట.
చూపిస్తా. మా ఇంటి పక్క తన ముసలోడు పాపం అక్కడ ఉండగానే ఇంటలేడు ఆయన, వాళ్ళ కొడుకు ఇంటికి పోమంటే పోతలేడు. మొత్తం తడిసింది, మొత్తం నీళ్ళు నిన్న.
నీళ్ళు నిండినాయి.
మా ఆవిడ చూస్తాను పాప అంటాను ఎంత మొత్తం.
ఆయనకి వెళ్ళరాదు.
నువ్వు అటు వెళ్ళకు, నీళ్ళ వెళ్ళకు. ఎంత ఘోరం ఉన్నది చూడండి, మొత్తం బాగా అంటే బాగా నీళ్ళు వచ్చినాయి. మొత్తం నీళ్ళతోనే పరేషాన్ ఉన్నది. మా ఇంటి బ్యాక్ సైడ్ కూడా మొత్తం నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ ఈ సైడ్ కూడా మొత్తం నీళ్ళు అయితే నిండినాయి. ఈ సైడ్ కూడా ఇక్కడైతే అక్కడ జామ్ వచ్చి ఆగిపోయినాయి అంత. మొత్తం చూడండి ఎట్లయిందో, అల్లా కలోలమైంది కొద్దిసేపట్లోనే మొత్తం అయితే నిండిపోయింది మొత్తం పాపం. దాని చూడండి మొత్తం నిండింది. ఆ పైప్ లైన్ కూడా కంప్లీట్ కాలేదు. ఇక్కడ తాతయ్య కూర్చున్నాడు. ఇగో ఇది ఈ సైడ్ కూడా నీళ్ళు వచ్చినాయి చెప్పినా కదా. ఆ తాతయ్య లోపల ఉన్నాడు పాపం, ఘోరమైంది పరిస్థితి. మొత్తం మా కోళ్ళు ఆడుకుంటున్నట్టు. ఇగో వాతావరణం ఎట్లయిపోయింది, దెబ్బకు చల్ల అయిపోయింది, చల్లటి గాలి కొడుతుంది. ఇక ముసలోడేమో ఇంటలేడు, అక్కడ ఉండకరా అంటే.
చెరువు నిన్నట్టు నిండింది.
బోల్ అయితే తోమేశాను. ఇక మంచిగా ఊడ్చేసి మా కృతిక పాపని అయితే పడుకోబెట్టేసాను. ఆమె పడుకుంది. వెదర్ చల్లగా ఉంది కదా, అందుకు పడుకుంది. ఇప్పుడైతే వంట చేయడానికి సిద్ధం చేస్తున్నాను. ఇంత త్వరగా ఎందుకంటే కరెంట్ వచ్చేటట్టు లేదు, ప్రస్తుతానికి కూడా ఇప్పుడు లేదు. అందుకే వంట తొందరగా చేసేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టేసాను, ఆల్రెడీ ఉడికినాయి ఆలుగడ్డలు అయితే. ఇది చూడండి,
చపాతీ చేయవా? చపాతి
అది మంచిగా పండలే రేపు.
జీ మామిడికాయలు
ఇప్పుడు మధ్యాహ్నం కోసిన కదా, నా నోటి పూత తగ్గినాక చేస్తా అప్పుడు వేడవుతుంది ఎక్కువ.
తినచ్చు, నీకేమవుతుంది దానికి?
నాకు చపా అన్నమే నమలేస్తలేదు, మళ్ళీ చపాతీనా?
అయ్యో
అయ్యో ఏంటి బియ్యం సరిపో.
లేదు, జొన్నలు
జొన్నలు కొన్ని తెస్తే ఉంటాయి ఎందుకు.
బియ్యం జొన్నలు.
ఆ చైత్ర బాబాకి నిద్ర రాదు, చదువుకోదు, అట్టిగానే ఎగురుతుంది.
ఇలా వండుకుందా ఏమే
పడుకున్నది. ఎవరు పండుకున్నారు?
సైతు?
ఒక గంట పడుకున్నారు.
కరెంట్ ఉండదా అట్లా రాత్రి?
కరెంట్ ఉండదు, బయట వండుకున్నది.
ముందేత్తలేదు. నేను అనుకుంటా బయట రోడ్డు మీద.
మాకు ప్లేస్ లేదు బయట పడుకోవడానికి, మొత్తం బురదై ఉన్నది. మా చైత్ర బాబా తొందరగా స్కూల్ స్టార్ట్ అయితే మంచిగా ఉంటుంది. తరాసు వస్తామే ఇంట్లో దీనికి.
కాబేటా స్కూల్ పోతుందరా?
స్కూల్కి పోతావా? ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు? ఫస్ట్ క్లాసా? ఇటు చూడు, చెప్పు అటు చెప్పు.
First class.
Cutting చేయ చేయించినప్పటి నుంచి కొంచెం ముఖం మంచిగా అయింది ఇప్పుడు కదా. మా ఆయన నవ్వుతా. దోసకాయ కూర చేసిన అయిపోతుండే పప్పేసి
ఏం లేదు, చల్లబడ్డది, ఏం తినలేదు.
అట్టిగా ఉడకబెట్టినా నేను చూసి.
లైటర్ దొరకదు ఇంకా?
అది దొరుకుతుంది, నేను వంట చేస్తా. నువ్వు కొనమంటే ఆ రోజు కొనలే కదా.
అంతేనా? రేపు తీసుకొస్తా.
తింటావా? ఇయ్యాలనా కార తింటావా? తింటావా? గిన్నె ఎక్కడ పెట్టినా అప్పుడు తిన్నది.
రైతులు ఇప్పుడు వంట చేస్తుంది. లేదు ఇది ఆడుకుంటాను ఇక. ఇద్దరు సెట్ రేపించిన బాగా చల్లగా గాలి వస్తుంది ఫ్రెండ్స్. సో అందువల్ల అయితే చేస్తాను. ఈ కారపూసలు మా అత్తమ్మ పంపింది, అవి తింటుంది. ఇద్దరికైతే మంచిగా సెట్ వేసాం. అది పెట్టుకో, చలి చల్లగా వస్తుంది గాలి. వీళ్ళు ఇక్కడ ఉన్నారు ఇక. నడు మమ్మీ వంట అయింది, నడు మమ్మీ వంట అయింది, దా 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 మమ్మీ వంట అయింది, దా పోయిందా లోడు పోయిందా.
చెయ్యి పడతావు కింద అటు ఏది బేటా. అటు చెల్లి నువ్వు ఫస్ట్ నాడు దా. మావిడైతే వంట చేస్తుంది. మామిడి వంట అయింది లేదు, బౌల్లో బట్టలని తీసి పడేసినప్పుడు బాగా గాలి వచ్చిందా, దుమారంలో తీసి పడేసింది. సో ఇక మా పాప అయితే పండుకొని లేచింది. ఇక బయట చీకటి అయిపోయింది, అది చీకటి అయిపోయింది. మావిడైతే మా కోసం చేస్తున్నా చిన్న ఆలు కర్రీ చేస్తుంది.
ఆలు కర్రీ
ఇక కూరగాయలు కూడా ఏం లేవు. ఆ దోసకాయ ఉండే కానీ దోసకాయ వద్దన్నది మా ఆవిడ.
నాకు గుర్తు రాలే.
దోసకాయలు నేనైతే కారం తింటే చెవిలో పెట్టినావు కారం మీకు పట్టుకొని వచ్చింది. పట్టుకో ఇక గిరాకీ వచ్చింది పోతాను.
అన్నం కూర అయితే ఉడికింది. ఉడికేటప్పటికే కరెంట్ అయితే బరాబర్ వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడైతే అన్నం తినడానికి కూర్చున్నా.
అగో
ఈమె అయితే అస్సలు తింటలేదు మా కృతిక.
ఇస్తా ఇస్తా
మమ్మ మమ్మ ఇయ్యాలా నీకు?
మామూలు అట ఫస్ట్ ఆమెకి
ఏవో తీసుకో,
కింద పెట్టావు ప్లేట్ పెట్టి కింద.
సరిపోతుందా? అన్నీ తెలుస్తాయి. ఇగో
నడు నడు.
పెట్టే వరకు ఆగుతలేరు వీళ్ళు. ఇక బాగా గారపం ఎక్కువ అవుతుంది. సరిపోతుందా నీకు? ఆలు కర్రీ అయితే చేసినాను.
చోటు కూడా అసలు ఇంట్లో ఆమె అసలు ఇంట్లో పెద్ద పెద్ద పిల్లి
ఆలు
అలసగా ఉండాలి మరి.
నీకేది మరి? చపాతీ తింటావా? తిను.
అది మా అమ్మ వేసుకున్నది చప్పగా ఉంటుంది అది.
నీకు నీకు
దోమలు ఒక్క పని నీళ్ళకి వర్షానికి అయిపోయినాయి.
కట్టేది ఎక్కడుంది చెప్పు.
ఇక్కడ పెట్టిన
నీళ్ళు తాగుకొని నీకు కూడా వేయాలా కొంచెం వేస్తావా?
అద్ద అద్ద ఆమెకి.
అద్దా ఏం కాదు, మంచిగా ఉంటుంది తిను. బాయ్ ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. వర్షం వచ్చేటట్టు ఉంది, మళ్ళీ కరెంట్ పోతే పరేషాన్. కరెంట్ ఎట్లా పోతుంది? మబ్బు అయితే చాలా ఉంది, చుక్కలు అసలు ఒక్కటి కూడా కనిపిస్తలేదు. ఇక కరెంట్ కూడా పోయేటట్లు ఉంది. అందుకే తొందరగా తినేసి పడుకుందామని షాప్ కూడా తొందరగానే క్లోజ్ చేసేసాం. ఎందుకంటే ఈరోజు అక్కడ మిర్చీలు చేద్దామన్నా అక్కడ కూడా మొత్తం బురద బురద అయి ఉంది, అందుకోసమే చేయలేదు. అందుకే తొందరగా క్లోజ్ చేసామన్నమాట. Bye friends.
So మీ సైడ్ కూడా వర్షం వస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము ఇక తినేసాము. మా సైడ్ అయితే ఘోరంగా గాలి వచ్చింది. గాలి ప్లస్ వర్షం ఎట్లా వచ్చింది బేటా? బాగా వచ్చిందా? బాగా చెప్పు, బాగా చెప్పేటా, బాగా చెప్పు.
వచ్చింది,
బాయ్.
వీళ్ళగా సెటర్ వేయించినావు ఈమెకి ఈమెకి ఇద్దరు ఆడ చెప్పిన వీళ్ళకి చెప్పిన.
చల్లటి గాలి వస్తుంది.
బాయ్ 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 చెప్పు నువ్వు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పవా? ఆమె తిండి మీద బాయ్ చెప్పాలి.
కూర కావాలంటే ఇగో.
కూర.